హాయ్ అండి, అరకు ట్రిప్ ఎలా జరిగిందో మీరే చూసేయండి. ఇప్పుడు న్యూస్లో ఎక్కడ చూసినా అరకు ట్రిప్ కోసమే ఇస్తున్నాడు కదా. మేము వెళ్ళి ఎంత ఇబ్బంది పడ్డాము, మా ట్రిప్ ఎలా జరిగిందో మీరే చూసేయండి. నాకైతే అసలు ప్లానే లేదు అరకు వెళ్ళడానికి. మా వారైతే సడన్ గా ఎందుకో లీవ్ పెట్టారనమాట. ఇంకా క్రిస్మస్ కూడా హాలిడే వచ్చింది కాబట్టి ఇంకా అలా వీకెండ్ లో కలిసి వస్తుంది అని చెప్పేసి తనకి లీవ్ అయితే తీసేసుకున్నారు. మేమైతే ఇంకా అన్ఎక్స్పెక్టెడ్ గా అప్పటికప్పుడు ప్లాన్ చేసేసుకున్నాము. ప్లాన్ ఉంటే కొంచెం బాగుంటుండేదేమో వెళ్ళడానికి. ఇంకా అరకు అయితే వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. ఇంకా ఆ రోజు ఫ్రైడే అనమాట. ఇంకా 11 o'clock కి స్టార్ట్ అయ్యాము. మొత్తానికి మార్నింగ్ అలా అలా ఆలోచిస్తూ, ముందు రోజు క్రిస్మస్, నెక్స్ట్ రోజు చూస్తే వీకెండ్ సాటర్డే, ఇంకా రష్ ఎక్కువ ఉంటుంది. మేము వెళ్ళేదే కరెక్ట్ టైం అని చెప్పి బయలుదేరాము. బట్ మాకైతే అక్కడ సిచ్యువేషన్ మొత్తం చేంజ్ అయిపోయింది. ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు. ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయింది అనుకోండి. ఇంకా వెళ్ళేసరికి అయితే ఇక్కడ అందరూ వ్యూ పాయింట్ దగ్గర ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా దిగుదామని చెప్పి దిగామన్నమాట. కార్లో అయితే చాలా మంకీసే కనిపిస్తున్నాయి. పాపను చూపిద్దామని అలా దిగేసి ఫొటోస్ దిగామన్నమాట. ఇంకా కారు నుంచి ఏం తీసేస్తామా అన్నట్టు చూస్తుంది మంకీ అలానే. ఇంకా అక్కడ దారిలోనే కట్టెలు అవి తీసేసుకున్నాము. ఇవైతే మాకు 130 రూపీస్ పడింది. ఇంకా అక్కడైతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, 400 300 వరకు ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే యూజ్ అవుతుందని కాస్ట్ అయితే చెప్పాను. వెళ్ళేటప్పుడు దారిలో తీసుకుని వెళ్ళిపోవడమే బెటర్. బట్ కొన్ని టెంట్స్ దగ్గర అయితే అలో చేయరు అనుకోండి, మనం తీసుకునే వెళ్ళేవి వాళ్ళు ఇచ్చేవి యూజ్ చేయాలి. కొన్ని రిసార్ట్స్ దగ్గర అలో చేస్తారు, కొన్ని రిసార్ట్స్ దగ్గర అయితే అలో చేయరు. బట్ మాకైతే యూజ్ అయ్యాయి, మేము తీసుకెళ్ళేవి యూజ్ చేసుకున్నాము. వ్యూ అయితే భలే ఉంది. మేమైతే 2.5 అవర్స్లో వెళ్ళిపోదాం అనుకున్నాము. బట్ మాకైతే 5 అవర్స్ పట్టింది. అంత ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. ఎక్కడ పడితే అక్కడ ఆగి ఆగి వెళ్ళాము ట్రాఫిక్ వలన. మొత్తానికి అరకు వ్యాలీకి అయితే రీచ్ అయినప్పటికీ 4:45 అయిపోయింది. డైరెక్ట్గా మేము ఎక్కడికి వెళ్ళామా అనేది నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూ చేస్తాను. మీకు కనుక వీడియో నచ్చితే please like, share and subscribe.